అండి. అంటే ఇది సహ- సహజంగా వీళ్ళు ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలనేటువంటిది వాళ్ళ ఆలోచన. ఆ, అమరావతికి సంబంధించి ఆ, అన్ని ఆర్థిక పరమైనటువంటి అవకాశాలన్నీ ఏర్పడతా ఉన్నాయి. అది త్వరలోనే ఒక అద్భుతమైనటువంటి నగరంగా కనపడేటువంటి పరిస్థితికి ఈ రోజున కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. వీళ్ళు అది ఓర్చుకోలేకపోతా ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఐదు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఒక పక్కన ఒక మూల కట్టేసేయండి, ఆటోమేటిక్గా అదే రాజధాని అయిపోతుంది అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి కూడా మొన్న ఈ మధ్య చూసాం. అంటే అంటే నాయకుడు ఎలా మాట్లాడతారో నాయకుడు తగ్గట్టే కింద ఉన్న క్యాడర్ కూడా మాట్లాడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి రాజధాని రావటం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం, యువతకి ఉపాధి కలగటం, ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళటం లాంటి మంచి కార్యక్రమాలు ఏమి వారికి పడవు. ఎక్కడ కూడా విధ్వంసాలు వికృతాలన్నీ జరుగుతూ ఉంటే ఆయన సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఆయనకి అమరావతికి సంబంధించి ఇలానే మాట్లాడతారు. రాజమండ్రి, మన గుంటూరు, విజయవాడ అంటారు, అవసరమైతే మన ఇడుపులపాయలో కట్టుకుంటా ఉంటారు. వాళ్ళు ఏదైనా మాట్లాడతారు.
Okay
కానీ ఇక్కడ బాధ్యత గల ప్రభుత్వానికి ఈ ప్రజలు ఒక అవకాశం ఎందుకు ఇచ్చారంటే, ఆ ప్రభుత్వాన్ని కాదని మంచి రాజధాని కట్టండి, పోలవరాన్ని కట్టండి, అదేవిధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు. ఎందుకంటే కనీసం రోడ్లు వేయటం కూడా చేతకైనటువంటి ఆ ప్రభుత్వానికి ఈ రోజున రోడ్లు, కాలువలు లాంటి మౌలిక సదుపాయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళండి, ప్రపంచ పటంలో పట్టే పెట్టేటువంటి పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళండి అనేటువంటి బాధ్యతలో ఈ రోజున ప్రజలు మాకు అప్పగించారు.
okay
కాబట్టి అమరావతి అనేటువంటిది మాత్రం వీరు ఎన్ని ఏడుపులు ఏడ్చినా, వీరు ఎన్ని పిల్లి మొగ్గలేసినా, ఎంత వికృతమైనటువంటి మాటలు మాట్లాడినా ఇక్కడ రాజధాని ఉండి తీరుతుంది, అమరావతిలోనే ఉంటుంది.
okay
Amaravati రాజధాని అంటే నాలుగు బిల్డింగ్లు అనుకుంటున్నారు, ఏదో ఒక సెక్రటేరియట్ అనుకుంటున్నారు. హైదరాబాద్ నగరం ఈ రోజున అభివృద్ధి చెందడానికి కారణం అక్కడ ఉన్నటువంటి వసతులతో పాటు రాజధానిగా దాని గుర్తింపు రావటమే ప్రధానమైనటువంటి అంశం.
okay Vijay
కాబట్టి రాజధాని ఉంటేనే ఆ రాష్ట్రానికి తల లాంటిది, తల లేకుండా మొండం పనిచేయదు.
okay
కాబట్టి తల ఉండాలి, అది అమరావతి అయి ఉండాలి. ఖచ్చితంగా అమరావతి అభివృద్ధి చేసి తీరేటువంటి బాధ్యత మేము తీసుకున్నాం. వాళ్ళు అసెంబ్లీకి రాని వాళ్ళు, రాజ్యాంగం పైన గౌరవం లేని వాళ్ళు, రాజధాని గురించి అవగాహన లేని వారు, అభివృద్ధి గురించి తెలియని వాళ్ళు, వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళ మాటల్ని శాంటిటీగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
okay
అసలు వాళ్ళ మాటలకి వాల్యూవే లేదు.
okay okay Vijay Vijay చర్చిద్దాం. ఓకే చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు వినిపిస్తుందా? ఆయన ఫ్రీజ్ అయ్యారు. ప్రసాద్ గారు, ఏంటండి మళ్ళీ సజ్జల గారు గుంటూరు విజయవాడ బడ్జెట్, ఇది సాధ్యమా? అక్కడేవో కోట్లు కోట్లు పెడతామని,
చేశాను నేను.
అక్కడ కోట్లు.
హలో
చిన్నపరెడ్డి గారు,
హలో
చిన్నపరెడ్డి గారు వినిపిస్తుందా?
సార్ సిగ్నల్ చెక్ చేసుకోండి సార్. రెడీ?
రావట్లేదు సార్, స్క్రీన్ రావట్లేదు, వాయిస్ కూడా నాకేం వినపడట్లేదు.
ఓకే, ఇప్పుడు వినిపిస్తుందా?
నా ఫోటో నాకు మాత్రం కనపడుతుంది, నా వీడియో నాకు.
ఇప్పుడు వినిపిస్తుందా? పీసీఆర్ చెక్ చేయండి అది.
నెట్వర్క్ ప్రాబ్లం వచ్చినట్టుంది.
Yes sir, yes sir, okay sir, okay
right. okay Chinnapareddy గారు,
సార్.
ఏంటండి గుంటూరు విజయవాడ మధ్యన ఇప్పుడు మళ్ళీ ఇంకో రాజధాని నిర్మించాలి? అక్కడ ఆల్రెడీ అమరావతి అన్నారు, పది సంవత్సరాలు అయ్యింది, ఇప్పుడు ఏవో పనులు మొదలు పెడుతున్నారన్నారు, మీ హయాంలో ఏవో ముట్టుకోలేదట, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నారు, మూడు రాజధానులు అన్నారు, అయిపోయింది. ఆ రిజల్ట్ మీరు చూసారు, పదకొండు సీట్లకి దానివల్ల కూడా ఒక అంశం ఉంది, ఆ రాజధాని అంశం మీద పదకొండు సీట్లకు వచ్చారని. ఇప్పుడు మళ్ళీ విజయవాడ గుంటూరులో ఎక్కడ కడతారు, ఎలా కట్టాలి?
సార్ నమస్కారం సార్, ప్యానల్ సభ్యులకు అలాగే నైంటీ నైన్ వీక్షకులందరికీ కూడా నమస్కారం సార్.
అవును, మీది గుంటూరే కదా చిన్నపరెడ్డి గారు?
ఎస్ సార్, ఎస్ సార్, గుంటూరే సార్.
ఓకే, మీకు బాగుంటుంది.
సార్ సార్ ఇప్పుడు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ మన విజయవాడలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి సంబంధించి అందులో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మాట ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన మాట్లాడటం జరిగింది. గుంటూరు విజయవాడ మధ్య ప్రభుత్వ దానికి సంబంధించి కానీ కొంత ఫారెస్ట్ ల్యాండ్ కానీ నాగార్జున యూనివర్సిటీ కానీ దాన్ని ఆనుకొని కొంత ఉన్నటువంటి వాస్తవం అందరికీ తెలిసిందే. కానీ విజనరీ అని చెప్పుకునే chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినటువంటి ట్రెండ్ సెట్లోనే మళ్ళీ ఫాలో అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని ఖచ్చితంగా చెప్పొచ్చు. నేను chandrababu నాయుడు గారు మాట్లాడుతూ ఒక్క నిమిషం మాత్రం వేరే వాళ్ళు ఎవరు మాట్లాడదు సార్, జస్ట్ నేను ఏ కాంట్రవర్సీ వీడియో కాదు, జస్ట్ chandrababu నాయుడు గారు మాట్లాడినటువంటిదే నేను ఒక వీడియో ఒక్క నిమిషం చూపించిన తర్వాత మాట్లాడతాను.
రెండో విడత భూసేకరణ కోసం వెళ్ళడం అనేది అనవసరంగా చిక్కుల్లో పడటమే అనేది చాలా మంది ఉద్దేశం.
ఇప్పుడుండే ల్యాండ్ ఇప్పటికి సరిపోతుంది. ఇంకా నేను ఏ ప్రాజెక్ట్ రావడానికి వీలుండదు. రేపు ఏ ప్రాజెక్ట్ రాకపోతే డెవలప్మెంట్ ఆ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అవుతుంది. డెవలప్మెంట్ ఆ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అవుతుంది.
అంటే
ఇక్కడికే నేను పరిమితం అయితే రేపు రాబోయే రోజుల్లో అదొక చిన్న మున్సిపాలిటీ గాను అదొక చిన్న మున్సిపాలిటీ గాను బెస్ట్ మున్సిపాలిటీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది.
రైట్ రైట్, ఓకే ఓకే అండి.
హైదరాబాద్లో ఏం చేశాం, ల్యాండ్ గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ లో మనం కంపెనీలకు ఇచ్చాం, లేకుంటే డెవలప్మెంట్ స్టార్ట్ చేశాం.
అసెంబ్లీలో హైదరాబాద్ లో ఉన్నప్పుడు అనుకుంటాను, అక్కడ జరిగిన అసెంబ్లీలోనే క్వశ్చన్ వచ్చినప్పుడు ముప్పై వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు అంటే యాభై ఎక్కువ ఎకరేజ్ ఉంటే ఎప్పుడు ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది, బట్ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే బెటరు, ఎందుకంటే కాస్ట్ ఉండదు, మీ మిగిలిన ఇన్వెస్ట్మెంట్ లో మీ వెసులుబాటు ఉంటుంది మీకు. ఇంకా ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చిన
సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అసెంబ్లీ జరిగేటప్పుడు, హైదరాబాద్లో అసెంబ్లీ జరిగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు రాజధాని మీద మళ్ళీ డిస్టర్బెన్స్ వచ్చింది సార్,
సరే మీరు మాట్లాడండి, వినిపిస్తుంది. చిన్నపరెడ్డి గారు మీ దగ్గర ఏదో ప్రాబ్లం ఉన్నదంటే మీరు చెక్ చేయండి. కీర్తన గారు ఏంటి గుంటూరు విజయవాడట?
మళ్ళీ నెట్వర్క్ ఇష్యూ వచ్చింది.
రైట్, ప్రసాద్ గారు మీరు రెస్పాండ్ అవ్వండి.
Yes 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 sir yes Jaganmohan Reddy గారు రాజధాని అంశం మీద ప్రతిపక్ష నేతగా రెండు వేల పద్నాలుగులో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వర్షను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఏమని చెప్పారు? అయ్యా chandrababu నాయుడు గారు, మూడు పంటలు పండేటటువంటి ప్రాంతంలో రాజధాని పెట్టే కన్నా కూడా ప్రభుత్వ భూములు ఉన్న చోట పెట్టుకున్నట్టయితే మీరు ఎక్కడైనా సరే ఇవ్వచ్చు, ప్రభుత్వం ఎవరికైనా ఏ కంపెనీకైనా ఇవ్వచ్చు, అన్ని కంపెనీలని కూడా మనం ఆకర్షించవచ్చు, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయొచ్చు, దాన్ని ఒక నగరంగా తీర్చిదిద్దొచ్చు అని చెప్పేసి అప్పటికి చిన్నవాడైనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి కన్నా కూడా గొప్ప మేధస్సు చూపించి ఆయన చెప్పడం జరిగింది. అది తెలుసుకోవడానికి విజయ విజనరీ అయినటువంటి chandrababu నాయుడు గారికి నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి chandrababu నాయుడు ఈ రోజు కానీ అర్థమైంది.
కాదండి, ఇప్పుడు ఇది ఇది ఇన్వెస్టర్లకి ఎలా వెళ్తుంది ఈ మెసేజ్? ఇప్పుడు అమరావతి అమరావతి ఇప్పుడే డెవలప్ చేస్తున్నాం అంటున్నారు.
ఒక్క నిమిషం సార్, ఈ సార్ నేను అదే అడిగింది సార్ సార్ నేను అందుకనే ఒక్క నిమిషం నేను అడిగింది. అందుకనే chandrababu నాయుడు గారు విజనరీ అయినటువంటి chandrababu నాయుడు గారికి ఇప్పటికి తెలిసింది, ప్రభుత్వ ల్యాండ్ ఉంటే తప్పితే రాజధానిని క్రియేట్ చేయటం అవ్వదు అని. అదే మాట chandrababu నాయుడు గారి నోటి నుంచి అన్నారు, మా నోటి నుంచి అన్నది కాదు ఇది ఈ రోజు. అందుకనే ట్రెండ్ సెట్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కరోనా గురించి మాట్లాడినా, రాజధాని గురించి మాట్లాడినా విఘ్నతతోటి మాట్లాడతారు, వాస్తవాలు మాట్లాడతారు కాబట్టి అదే ఫాలో అవ్వాల్సి వస్తుంది.
Okay
ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇప్పటికీ అవకాశం ఉంది, రాజధాని ఇంకా అక్కడ వాళ్ళు గుంతలు తీయటం, నీళ్లు తోడుకోవటం, చెట్లు పీకించడం దీనికే సరిపోయింది. కాబట్టి ఎప్పటికైనా ఒక సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, మొత్తం కూడా తీసుకొని ఇక్కడ రాజధానిగా కట్టినట్టయితే సింగపూర్ అనేది chandrababu నాయుడు గారి కళ, అలాంటి కళని నిజం చేసుకునేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సూచిస్తా ఉన్నారు.
okay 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 okay
అవకాశం ఉంటే వాడుకోండి, లేకపోతే లేదు. కానీ ఈ రాష్ట్రాన్ని మాత్రం అప్పుల పాలు చేయొద్దండి. ఇప్పటికే ఈ సంవత్సరంన్నర కాలంలోనే రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసినటువంటి chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వం.
సరే సరే సరేలేండి, ఓకే ఓకే ఓకేలేండి, మీ పాయింట్ అర్థమైంది, పాయింట్ అర్థమైంది. ప్రసాద్ గారు ఏంటి మళ్ళీ రాజధానిలో
గీతనం మాట్లాడి
మీరు మాట్లాడండి మాట్లాడండి.
ముందుగా నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే, అలాగే ప్యానల్లో ఉన్న మిత్రులకి మీకు కూడా నమస్తే అండి.
ఇప్పుడు రాజధాని అనే అంశం మీద మనం మొదటి నుంచి కూడా ఇరు రాష్ట్రాలకి, విభజిత తెలంగాణకు కానీ విభజిత ఆంధ్రప్రదేశ్కి కానీ ఏ హక్కు లేదు. వాళ్ళు డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు పదేళ్ళు కామన్ క్యాపిటల్గా ఉండమంది. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాపిటల్ నిర్ణయించడానికి శ్రీకృష్ణ కమిటీని వేసింది. అందరూ మర్చిపోతే ఎలాగే? ఆ రోజు శ్రీకృష్ణ కమిటీ కూడా they are very clear in between Vijayawada Guntur పరిసర ప్రాంతాల్లో అయితే రాజధాని అని చెప్పడం జరిగింది. తదనంతర పరిణామాల్లో నారాయణ కమిటీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత జరిగింది అమరావతి రాజధానిగా సెంట్రిక్గా ల్యాండ్ పూలింగ్. అప్పుడు జరిగిన పరిణామాల్లో ఇరవై తొమ్మిది గ్రామాలు ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ ఇవ్వడం, ఆ తదనంతరం ఆ రేడియస్లో ఉన్నవన్నీ కలిపి ఒక యాభై వేల ఎకరాలకి ప్రణాళికాబద్ధంగా కరకట్ట చుట్టూ ఉన్నవన్నిటిని ఆ బిల్డింగ్ని లేపేస్తాం, ఇంక్లూడింగ్ chandrababu నాయుడు గారు ఉంటున్న బిల్డింగ్తో సైతం అన్నిటికీ ముహూర్తం ఉందని చెప్పారు. ఈ ప్రాసెస్ కనుక నిజంగా అది ఇనిషియేట్ అయ్యి ఉండి ఈరోజు ఆ రాజధానికి అమరావతికి శంకుస్థాపనకు వచ్చిన నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఇచ్చిన చెంబుడు నీళ్లు చెంబుడు మట్టి, తర్వాత మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఏదైతే గుంటూరు విజయవాడ డ్రైనేజీలకిను పదిహేను వందల కోట్లు మన క్యా రాష్ట్ర ప్రభుత్వం క్యాపిటల్ నిర్మించుకోవడానికి అనుకుందేరా, అమరావతిలో అవన్నీ కట్టిన తర్వాత దానికి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఇది టెంపరీ బిల్డింగ్స్ అన్నారు. తదనంతర పరిణామాలు మీరు రాజ్యాంగం గమనించగలిగితే రాజధాని అంశంలో ఏదైతే జరిగిందో, అంటే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కమర్షియల్ బిట్టు అలాగే రెసిడెన్షియల్ బిట్స్ ఇస్తామని చెప్పి వెయ్యి గజాలు నాలుగు వందల గజాలు, ఆ తదనంతర పరిణామాల్లో కౌలు వాళ్ళకి పది సంవత్సరాల పాటు కౌలు ఇవ్వడానికి ఇలాంటివన్నీ ప్రతిపాదనలు సిఆర్డిఏ చట్టం త్రూగా ప్రభుత్వం చేసిన కార్యక్రమం.
సరే, అది ఓకే. ఇప్పుడు నెగిటివ్ అవ్వదా ఇది? మళ్ళీ రాజధాని అంటే వైఎస్ఆర్సీపీకి ఇష్టం లేదేమో, అమరావతి వద్దంటున్నారు అని అది వెళ్దా?
ఏమవుతుంది నెగిటివ్? ఏమి నెగిటివ్ అవుతుంది? అలా కాదండి. సరే సరే, ఇప్పుడు నిన్న మీరు ఆ కాన్క్లేవ్ కనుక ఇంటర్వ్యూ chandrababu నాయుడు గారిది విన్నా, అలాగే సజ్జల గారిది బుగ్గన రాజేంద్ర గారిది విన్నా సరే, ప్రభుత్వ పరంగా అప్పులు చేసి రాజధాని కట్టే సామర్థ్యం మన రాష్ట్రానికి ఉందా అన్నది ప్రశ్నతోనే సజ్జల గారిది బుగ్గన గారిది ఉంది.
అది ఎస్టాబ్లిష్ అవ్వట్లేదా?
అండ్ అక్కడ వాళ్ళు ఏం చెప్పిందంటే it would have been అన్న కాన్సెప్ట్లోనే చెప్పారు విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాలు. They can stick to their guns Krishna committee. And రెండోది,
కాదండి, ఇప్పుడు అసెంబ్లీలు ఇవన్నీ కూడా, హైకోర్టులు ఇవన్నీ కూడా అక్కడ కడుతుంటే మళ్ళీ గుంటూరు ఇక్కడికి ఏం వెళ్తాయి?
ఇప్పుడు వాళ్ళే అమరావతి రాజధాని కాంట్రడిక్ట్ చేయలేదు కదా, అమరావతి మా రాజధాని కూడా అని చెప్పారు. వినలేదా మీరు అది? The first sentence వాళ్ళు మాట్లాడింది కూడా అమరావతి మా రాజధాని అని అన్న విషయం కూడా వాళ్ళు చెప్పారు.
డిసైడ్ కాలేదు సార్.
ఇప్పుడు మీకు ఇంకోటి చెప్తున్నాను, గత ఐదు సంవత్సరాల పరిపాలనలో సార్ మీకు ఇంకోటి చెప్తున్నాను, మనకి కర్నూలు బెంచ్ పెట్టడానికి సుముఖంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం, అది రెండు ప్రభుత్వాలు తీసుకోండి, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా తీసుకుని మూడో ఈ ప్రభుత్వం కూడా కర్నూలు మీద ఇనిషియేషన్ అయింది. సే ఫర్ ఇన్స్టెంట్ అక్కడ బెంచ్ క్రియేట్ అయింది అనుకోండి, హైకోర్టు బెంచ్, అది న్యాయపరమైన రాజధానికి విభజన పరంగా I mean దాని డీ డీసెంట్రలైజేషన్ ఆఫ్ కాన్సెప్ట్లో అక్కడ జరుగుతున్న దగ్గర అందరికీ తెలిసిన విషయమే. విశాఖ సౌలభ్యంగా ఉన్న అన్ని వసతులతో కూడింది కాబట్టి ఆ రోజు హుదూద్ తిత్లీ తుఫాన్ల ఎఫెక్ట్ తర్వాతే అమరావతి పట్ల కన్సర్న్ ఉన్నప్పుడు అమరావతికి కూడా ఇలాంటి ప్రమాదమే ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు గతంలో మీరు బుడమేరు వాగు పొంగినప్పుడు వచ్చిన పరిస్థితి కానీ, నిన్న మొన్న వర్షాలకు కానీ అమరావతి మునిగిందా ములగలేదన్న దగ్గర దాన్ని ప్రైమరీగా చేయవలసింది ఏంటంటే రిజర్వాయర్లు కట్టి, రిజర్వాయర్లు కట్టిన తర్వాత మీరు చెప్పండి, అప్పుడు ఎవరైనా అమరావతి పట్ల ఎవరైనా డిఫరెంట్ కన్సర్న్స్ ఇస్తే అది తప్పని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు రిజర్వాయర్లు ప్రణాళికాబద్ధంగా ఈ టెన్యూర్లో కనుక కంప్లీట్ అవ్వగలిగితే డెఫినెట్గా మీరు అన్నట్టు అమరావతికి నీటి ముప్పు అన్నది ఉండదు ఫస్ట్ థింగ్. అంటే ఈరోజు మనం ఏ అంబిగ్యూటీ అయితే డ్రైవ్ చేస్తున్నామో అది కానప్పుడు మీరు అన్నట్టు శాశ్వతంగా బిగించే భవనాలు ఉండేవండి. ఇప్పుడైనా సరే ఆ యాభై అంతస్తుల సెక్రటరియట్ భవనం మీద కన్నా అక్కడ మంత్రి నివసించే వసతులు అండ్ అలాగే సెక్రటరియట్ ఎంప్లాయీస్ క్వార్టర్స్, అలాగే హైకోర్టుకు సంబంధించిన వాళ్ళ వసతులు కనుక and seed capital road successful అయింది అనుకోండి సార్, ప్రపంచంలో ఎవడో దాన్ని కాదనే పరిస్థితి ఉండదు.
Right,
and more ఒక ప్రభుత్వ పరంగా చేయవలసిన ప్రాథమిక పనులు అవే. తర్వాత మీకు ఆర్బీఐ లాంటి దానికి ల్యాండ్ అలొకేట్ చేశారు, డిఫెన్స్కి ల్యాండ్ అలొకేట్ చేశారు. వాళ్ళ పరంగా ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క సంస్థ ఇనిషియేటివ్ ఉందా? అక్కడ అనంతపూర్ కాదని చెప్పి ఎయిమ్స్ తీసుకుని వచ్చారు. ఎయిమ్స్ అప్పుడు మీకు మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వ పరంగా మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ varma గారు, ప్రభుత్వం ఒక కేంద్ర ప్రభుత్వం సంబంధించిన వ్యవస్థను కానీ సంస్థను కానీ ఏదైనా ఏర్పాటు చేయాలంటే ప్రాథమికంగా వాళ్ళు చేసే పనులు ఏమంటారు? రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా వాటర్ ఇవ్వడం, ఉచితంగా కరెంట్ ఇవ్వడం, ఉచితంగా ల్యాండ్ ఇవ్వడం. ఈ మూడు పనుల్లో వాటర్ ఇచ్చారు లేదు చెప్పండి. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి వాటర్ ఇవ్వలేదని బ్లేమ్ చేస్తున్నారు. అంటే శాశ్వతంగా ఎయిమ్స్ని తరలించిన నేపథ్యంలో ప్రాథమికంగా ప్రభుత్వం చేయవలసిన పని చేసిందా? రెండోది, ఇందాక మా విజయకృష్ణ సోదరుడు చాలా బాగా చెప్పాడు, I'm not having any contradiction. ఈ ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ పదహారు నెలలు అవుతుంది, పదిహేను నెలలు అవుతుంది. శాశ్వత రాజధానిని అమరావతి గజెట్ ఎందుకు తేటలేదు? ఇది ఒకసారి నేను చాలా ప్రశ్నిస్తున్నా. ఈ అంబిగ్యూటీ ఉంటుంది కదా సార్. లాస్ట్ టైం కూడా మనకి అందరూ స్ట్రైవ్ అయింది, బీజేపీ మిత్రుడు కూడా మా బుజ్జన్న ఉన్నాడు, కమిట్మెంట్తోనే ఉన్నారు. జనసేన ప్రతినిధి మా అధికార ప్రతినిధి మరి ఈ కీర్తనమ్మ ఉంది. కమిట్మెంట్ అన్నది స్టేట్కి సంబంధించిన విషయాల్లో pawan kalyan గారు చిత్తశుద్ధి చాటుకోవాలంటే అమరావతి రాజధాని, Vizag steel plant, ఇలాంటి ఇష్యూస్ మీద ఆయన కన్సర్న్ చూపించమనండి.
okay, right, okay
ఆయన ఆయనే చెప్తున్నారు కదా, పక్క నాకు పర్సనల్గా ఏమైనా అయితే నేను కాల్ చేయవలసిన అవసరం లేదని. ఇది రాష్ట్ర సమస్యలు కదా.
okay Bujji,
Polavaram ఉండండి ఒక నిమిషం, పోలవరం విషయం మాట్లాడదాం. కేంద్ర ప్రభుత్వం ఇస్తాన దగ్గర నేను సూపర్విజన్ చేస్తానని చెప్పి తీసుకున్న దాంట్లో ఎన్ని లోకలోకలు ఉన్నాయి, ఎన్ని అవకతవకలు ఉన్నాయి. నేను కూడా కాదు, బీజేపీ ప్రతినిధి ఉన్నాడు, ఇదే గౌరవ ప్రధానమంత్రి గారు గత ప్రభుత్వంలో ఏటీఎం కింద అభివర్ణించి దాంట్లో లూటీ జరిగిందని చెప్పిన తర్వాత reverse టెండరింగ్లో తగ్గించిన డబ్బులకి ఈ రోజుకి కూడా కేంద్ర ప్రభుత్వ ఎలకేషన్స్ వస్తారు చెప్పండి.
right, okay okay right, okay
రాష్ట్ర ఖజానా నుంచి మనం ఖర్చు పెట్టిన నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి తృణప్రాయంగా ఇచ్చారు. నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు రాష్ట్ర ఖజానా నుంచి యూజ్ చేసింది మళ్ళీ పోలవరంకి యూజ్ చేయాలంటున్న responsibility వాళ్ళకి ఎందుకు ఉంటుంది?
okay Bujji Bujji అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఏం ఇస్తుంది అని?
ఏమీ చేయట్లే, రాష్ట్రాన్ని వివక్షకు గురి చేయడం తప్ప ఏమీ చేయట్లే.
ఓకే, మాట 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 ఓకే
ఈరోజు అమరావతికి కూడా పదిహేను వేల కోట్లు Asian Mercantile Bank and World బ్యాంక్కి రికమెండేషన్ ఇచ్చింది అప్పు చేయడానికి. అంటే అప్పు చేసి మనం అంత విలాసవంతమైన రాజధాని కట్టుకునే సామర్థ్యం మన రాష్ట్రానికి ఉందా? ఇది కన్సర్న్.
ఓకే బుజ్జి రెస్పాండ్ అవ్వండి. మీ వాయిస్ మ్యూట్లో ఉందండి.
డిబేట్ లో పాల్గొన్న పెద్దలందరికీ అలాగే మీకు ప్రేక్షకులకి శుభ సాయంత్రం. అన్న ఒకటే చెప్తున్నాను మీకు, ఇప్పుడు ముందుగా రోజా గారు మాట్లాడిన మాటలకి సారి స్పందిస్తూ, ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజా గతంలో ఒక మంత్రి గారు
నేను నేను అది మాట్లాడదాం అది మాట్లాడదాం బుజ్జి, అది నేను మాట్లాడదామండి.
అమరావతి అమరావతి కాకుండా గుంటూరు విజయవాడ మధ్యలో ఏర్పాటు చేయాలి రాజధాని అంటున్నారు.
అదే అదే అది సార్, నేను ఒకటే చెప్తున్నా సార్, ఇప్పుడు స్థలం ఉంది అనేది గతంలోనే తెలుసు, గతంలో చేసిన chandrababu నాయుడు గారికి తెలుసు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఆ ల్యాండ్ ఉన్నట్టు. అప్పుడు అక్కడ పెట్టకుండా ఇప్పుడు అమరావతిని ప్రకటించి కనీసం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని ఇవాళ అక్కడ డెవలప్మెంట్గా ఆ మామూలు శంకుస్థాపనలు చేసి బిల్డింగ్స్ చాలా వరకు అయ్యి సచివాలయాలు కట్టి ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ అమరావతి కాదని మళ్ళీ గుంటూరు విజయవాడ మధ్యలోనే పెట్టాలంటాం ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే అక్కడ కొన్ని ల్యాండ్స్ ఉండొచ్చు కాదని అంటలా, ఇక్కడ కూడా కొన్ని వేల ఎకరాలు తీసుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ పనులు జరుగుతున్నాయి సర్వేంగా మన అందరికి తెలిసిన విషయం. ప్రసాద్ అన్నయ్య గారు అన్నట్టు ఆ బ్యాంకుల నుంచి అప్పు తెచ్చి కట్టకుండా ఏ రాజకీయ నాయకుడైనా అలా సొంత ఆస్తులు అమ్ముకుని ఎవరు కట్టరు, జగన్మోహన్ రెడ్డి గారైనా chandrababu నాయుడు గారైనా.
అదండి, రాష్ట్రం విభజించింది మీరే కదా బుజ్జి గారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం విభజించారు.
ఇవాళ అప్పులు కాదన్న, అప్పులు తెచ్చి
ఆ రాష్ట్ర విభజనప్పుడు మాకు రాజధాని లేని నిస్సహాయ స్థితి ఉన్నప్పుడు రాజధాని కట్టవలసిన బాధ్యత మీదేనే కదా.
హండ్రెడ్ పర్సెంట్ మాదే కాదని అంటలా, తపాలా కాదన్నా, తపాలా వారీగా మేము రాష్ట్రానికి అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది
మరి దాని మీద మాట్లాడుతున్నాం మేము మాత్రం. మాకేంటి ఇంకా ఉంటుంది? మాకు రాజధాని కట్టివ్వండి, ఇది రాజధాని అని చెప్పి డిక్లేర్ ఇవ్వండి, శాశ్వత రాజధానిని గజెట్ ఇవ్వండి, అమరావతి రాజధాని కట్టించేయండి, మాకే అభ్యంతరంలే.
ఓకే
మాకు అది మీరు చేయకుండా జగన్మోహన్ రెడ్డి డబ్బులా chandrababu నాయుడు డబ్బులా మాకెందుకు సార్ అది?
అన్న. అన్ని అన్న కేంద్ర ప్రభుత్వం అంటే ఒకే స్టేట్ మీద
మా అప్పులు చేసి కట్టుకోండి, అప్పు చేసి పప్పు కూడా మాకెందుకు? కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఎందుకు ఇవ్వట్లే రాజధానికి?
కాదన్నా, ఒక రాష్ట్రానికి అంతంత ఇగో రాష్ట్రానికి ఇంత తపాలా ఉంటది, ఇంత విడుదల చేయడం అనేది ఉంటది. గతం మీద కన్నా ఇవాళ భారత జాతీయ పార్టీ ఎక్కువే రిలీజ్ చేస్తున్నారు,
ఏడా మళ్ళీ మారుతారు బుజ్జి గారు.
సరే
మా విజయ్ ఉన్నాడు, విజయ్ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ రూపంలో తీసుకొచ్చింది ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల అండర్ ఎస్టిమేషన్ చేసుకుని వెళ్తే కేవలం మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఇచ్చారు.
వాస్తవమా కాదా?
కనీసం టెన్ పర్సెంట్ కూడా ఇవ్వలే గ్రాంట్ రూపంలో.
ఓకే ఓకే సరే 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 ఓకే
చెక్ చేసుకోండి ఒకసారి, నిన్న వచ్చిన కాగ్ రిపోర్ట్లో వివక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వివక్ష గురి చేస్తుంది బీజేపీ.
ఓకే
ఇవాళ
ప- పదిహేను పదిహేను వేల కోట్లు గ్రాంట్ అన్న, అప్పు కాదు.
గ్రాంట్ ఏంటి? నేను చాడకుండా చెప్తున్నా, ఏషియన్ మార్కెంటైల్ నుంచి బ్యాంక్ నుంచి వచ్చిన అప్పు.
మా మా ఏ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ షూరిటీగా సెంట్రల్ గవర్నమెంట్ తిరిగి కట్టేలాగా ఆంధ్రప్రదేశ్ మీద ఆ- ఆ భారం లేదు.
ఏం సార్ మన కేంద్ర రాష్ట్ర పన్నులు కట్టకుండా ఉన్నాం జిఎస్టీలో?
ఆ- ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మీద భారం లేకుండా ఆ బ- ఆ భార ఆ
ఏ కేంద్ర ప్రభుత్వం వేరు రాష్ట్ర ప్రభుత్వం వేరు అనుకుంటున్నారా?
సార్ అన్ని రాష్ట్రాలతో పోల్చుకుని అమౌంట్
బాధ్యతని సెంట్రల్ గవర్నమెంట్
సరే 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 సరే
ఇవ్వడం
తీసుకొని పదిహేను
ఓకే
జరుగుతుంది ప్రసాద్ గారు.
కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో అప్పు అంటే మనం తీర్చుకునేదే కదా.
సరే ఆయన కంప్లీట్ చేయనివ్వండి, ఆయన కంప్లీట్ చేయనివ్వండి. మళ్ళీ మధ్య మధ్యలో ఇద్దరు.
ఏంటి కంప్లీట్ చేయండి? వాళ్ళు మాట్లాడుతుంది ఒకటి చెప్తుంది ఒకటి, కాంట్రడిక్షన్ అది.
ఓకే ఓకే బుజ్జి మాట్లాడండి.
మీరు గ్రాంట్ ఇవ్వలేదు, ఒప్పుకోండి ఫస్ట్. విజయ్ గారు చెప్పండి, మీరు
గ్యారంటీ ఇవ్వకపోతామండి అన్న, వచ్చి సంవత్సరం అయింది కానీ
గ్యారంటీ ఎవడుకోవాలి? నేను అప్పు చేయడానికి గ్యారంటీ మీరే పెడతారు చీటీ రిలీజ్ చేయడానికి, తర్వాత తిప్పలు పడాలి రాష్ట్ర ప్రజలు, అప్పులు భారం ఎవడు పడతాడు?
మీకు సిగ్గు రాసి మీకు ఇవ్వాలి ఏంటి సార్?
పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్
గవర్నమెంట్ కి హండ్రెడ్ పర్సెంట్
ఏంటండి పార్లమెంట్
సాక్షిగా నిర్మలా సీతారామన్
సపోర్ట్ చేస్తున్నారు. ఇవాళ
సాక్షిగా అప్పుకు
గారు అప్పు కాదని చెప్పి
సీఎం డిప్యూటీ సీఎం
పూచీకత్తు ఇచ్చారు,
చెప్పారు.
చెప్తున్నారు అన్ని.
పెద్ద మనిషిగా పూచీకత్తు ఇచ్చారు, ఎవడుకోవాలా దిక్కుమాల పూచీకత్తు? రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం చేసింది బీజేపీ కాంగ్రెస్, కట్టవలసిన బాధ్యత మీకు లేదా?
ఓకే ఓకే
అది మాడమంటే పనికి మనిషి చెత్త అంతా ఉడుకోవాలి.
అవును, దానికి దానికి సంబంధించే కదన్నా ఇస్తుంది అమౌంట్ రిలీజ్ చేస్తుంది.
మాకు అదంతా అవుతుంది. అమరావతి శాశ్వత రాజధాని గెలిచేవండి ఫస్ట్. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? పాయింట్ ఎయిట్ త్రీ ఉన్న మీ పర్సంటేజ్కి తెలుగుదేశం తెచ్చి గెలిపించింది కదా.
పనికొచ్చినాడు ఒక్కడు లేడు. ఏ నోరు పడిపోయా పార్లమెంట్ సమావేశాల్లో కూర్చొని అడగడానికి?
ఓకే
కారాలు మిరియాలు రాసుకోలేడు కూర్చుని,
right right okay okay Keerthana గారు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కీర్తన కీర్తన గారు రెస్పాండ్ అవ్వండి.
ఏమి కాకుండా చెప్పేస్తారు కదా. అవునండి సార్, అవునండి ఒక నిమిషం. ఏ రాష్ట్ర ప్రయోజనం అంటే ఇంత తమాషాగా ఉందా?
సరే సరే మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం.
అమరావతి రాజధాని సజ్జల ఏదో మాట అంటే ఎవడో సజ్జల ఏదైనా అంటాడు, నేను వంద అంటాను.
రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తా ఉంది అందిస్తా ఉంది దానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా పూర్తిగా కేంద్రమే బాధ్యత తీసుకుంటుంది.
ఏం రాజధాని శాశ్వతంగా ఇవ్వాల్సిన బాధ్యత కూటమి మీద లేదా? ఏమైంది తెచ్చింది? విజయ్ గారు మీరు చాలా విజ్ఞులు, విజ్ఞ విజ్ఞత్వం మాడతారు.
ఆ భారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉండదు అని స్పష్టంగా నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో చెప్పారు.
గ్రాంట్ కాదు అప్పు, అది ఒప్పుకోండి ఫస్ట్. ఏం చెప్పారు? అప్పుకు పూచీకత్తని. అప్పుకు పూచీకత్తు అడుక్కోవాలి సార్,
అప్పుకు పూచికత్తల్లా ఈ అప్పు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని చెప్పింది.
తీరుస్తానని చెప్పలే, అప్పు ఇప్పించడానికి పూచీకత్తు తీసుకుంది, తీర్చవలసిన సోమ మందే సార్.
అప్పు ఇప్పించడానికి కాదు. మీరు
అప్పు
దాని
మీరు పేపర్ చూడండి,
కట్టడానికేనన్నా మీరు
స్కెడ్యూల్ ఉంది సార్, దాని స్కెడ్యూల్ ఉంది విజయ్ గారు,
మీరు పేపర్ చూడండి, మళ్ళీ ఒకసారి స్టేట్మెంట్ చూడండి.
మారిపోగానే.
విజయ్ గారు దాని స్కెడ్యూల్ ఉంది. ఆయన అగ్రిగేట్ మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు ఎవ్రీ క్వార్టర్ రిలీజ్ చేస్తారు, quarter to six months sir. నేను అన్ని దాని మీద కూలంకషంగా చేసి Asian mercantile bank agreement నా దగ్గర ఉంది.
okay రైట్ రైట్ కీర్తన గారు
ఏంది విజయ్ గారు?
లేదు కిరణ్ కిరణ్ సబ్జెక్ట్.
కీర్తన గారు రెస్పాండ్ అవ్వండి. ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి. కీర్తన గారు రెస్పాండ్ అవ్వండి, టైం అవుతుంది. కీర్తన గారు రెస్పాండ్ అవ్వండి.
అంటే ఎంత బాధపడిపోతున్నా మన వాళ్ళందరూ. గత ప్రభుత్వంలో ఇదే అమరావతి రైతుల పైన కొట్టి వాళ్ళ బట్టలు ఊడదీస్తూ వాళ్ళ పైన వాటర్ పోస్తూ మహిళల పైన.
ఏ అదంతా ఇది కొట్టింది పక్కన పెట్టమ్మా. కీర్తనమ్మా ఇవాళ శాశ్వత రాజధాని
అన్న ప్లీజ్ అన్న, మిమ్మల్ని నేను మీరు
సరే సరే మాట్లాడండి
నిమ్మమ్మ ఒకసారి.
మాట్లాడుతున్నప్పుడు ఇంటరప్ట్ చేయలేదు, మీరు
మాట్లాడండి. ఆవిడ ఏదో చెప్తున్నారు కదా, మాట్లాడివ్వండి.
ఏ అంత
మాట్లాడుతున్నప్పుడు నేను ఇంటరప్ట్ చేయలేదు,
మీరు మాట్లాడుతున్నారు.
పాత
నాకేం బాధ్యత
సరే సరే
మాకు చెత్త అంతా ఎందుకండి?
వినిపించలేదు.
సరే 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 ఆవిడ మాట్లాడుతున్నారు, ఆవిడ వెర్షన్ ఆవిడ చెప్పనివ్వండి.
మళ్ళీ మీరు రాసుకోండి, ఆన్సర్ చేయండి.
ఓటమి దానికి ఓటమే ఇచ్చారు కదా వాళ్ళకి. ఇప్పుడు మీ ప్రణాళిక ఇది పదిహేను నెలలు బట్టి దాని మీద మాడుతుంటే అది
సరే ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం
చిన్న ఆయన ఆయన
తప్పని పాత చెత్త కాపాచడం అంత మాకెందుకు?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మాట్లాడుతున్నప్పుడు ఒకసారిని కంప్లీట్ గా మీరు మాట్లాడనివ్వలేదు. మీ మీ టైం మీరే మాట్లాడి పక్కన వాళ్ళ టైం మాట్లాడకండి. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన మీరు అడ్డుకున్నారు, నన్ను అడ్డుకోకండి,
సబ్జెక్ట్ మాడండి అలాంటప్పుడు,
వెయిట్ అండి, wait wait
కాసేపు కామ్గా ఉండండి.
subject confine అయ్యి సబ్జెక్ట్
ఇంత
wait wait
మాడండి.
ఇంతగా విరుచుకుపడుతూ, ఇంత రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించి బాధపడిపోయి అల్లాడిపోయి ఇంత బాధపడిపోతున్న కేఎస్ ప్రసాద్ గారు గత ప్రభుత్వంలో ఇదే వాణిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వినిపించి అమరావతి రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదం పలికి అధికారంలోకి వచ్చి మూడు ముక్కలాట ఆడుతూ మూడు రాజధానుల పేరుతో యాక్షన్లు చేస్తూ ఎక్కడ అమరావతి రైతులు కనిపిస్తే అక్కడ దాడులు చేసి మహిళల చీరలు ఉడదీసి కొడుతున్నా కూడా ఒక సీఎం చేశాడు.
wait wait.
ఇది పక్క రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రానికి వచ్చేలా వివక్షత మన సీఎం చూపించాడు. మన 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 బిడ్డల పైన, మన ఆడబిడ్డల పైన, మన రైతుల పైన పక్క రాష్ట్రం వాడు చూపించలేదు. సీఎం గా ఉండి ఇవంతా ఆయన కనుసందలో చేయిస్తూ గో బ్యాక్ అమరావతి అని ఎక్కడ చూసి నినాదాలు పెట్టించి మూడు రాజధానులు పెడుతూ మూడు మొక్కలు ఆటాడి ఇదిగో వైజాగ్, అదిగో దసరా చేసుకుంటా, ఇదిగో సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుంటానని వైజాగ్ ని బూచిగా చూపించి అమరావతి డెవలప్ చేయక, వైజాగ్ డెవలప్ చేయక, ఇటుపక్క రాయలసీమ ప్రాంతంలో జిరాక్స్ షాపులు కోర్టులో చేస్తే ఏవో డెవలప్ అవుతుందని మాకు ఊదర కొట్టి అప్పుడంతా రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడని మన సోకాల్డ్ పెద్ద మనుషులు అందరూ ఈ రోజు మేము ఎదురు రాగానే గెజెట్ ఎక్కడ,
ఏమండి చెప్పరే, నేను
Okay
అభివృద్ధి ఎక్కడ, వీళ్ళు బిల్డింగ్లు అక్కడ కేవలం పదహారు నెలల్లోనే బిల్డింగులు కనపడాలి, పదహారు నెలల్లోనే గెజెట్ రావాలి, పదహారు నెలల్లోనే స్పష్టమైన నిర్ణయం కావాలి.
డిబేట్లు నేనే ఉన్నాను కదా, ఆవిడ ఉంది కదా, ఏం మాట్లాడినా జ్ఞాపకం లేదా?
గత ఐదేళ్లుగా ఏం చేసావయ్యా? ఇప్పుడు మీరు అడగాల్సిన రైట్ పాయింట్ ఏం తెలుసా వైసీపీ వాళ్ళని?
ఏ ప్రమాణ స్వీకారానికి ముందు పోలవరం ముంపు మండలాన్ని కలపపోతే నేను ప్రమాణ స్వీకారం
సార్ నాది కంప్లీట్ అయ్యేదాకా నేను
సరే సరే, మీరు అయిపోయాక
చేయనన్నా
మాట్లాడనివ్వను.
నీకు అయిపోయాక
చిత్తశుద్ధి చాటుకున్న ఆయన ఏ శాశ్వత రాజధాని గెలిచిస్తాను కానీ ప్రమాణ స్వీకారం చేయనని ఎందుకు చెప్పలే?
కేఎస్ ప్రసాద్ గారిని నేను కంటిన్యూ చేయనివ్వను సార్, నాది అయిపోయేదాకా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు ఇస్తాను.
ఇప్పుడు మనము
ఆవిడ మాట్లాడి ఆవిడ
మాడమనండి,
వైసీపీ అధికార ప్రతినిధి గారిని ఏమడగాలి తెలుసా?
మాట్లాడి మీరు రాసుకోండి, నేను ఇస్తాను కావస్తే.
ఏమి రాసుకోకర్లే.
ఎందుకు క్రాస్ టాక్ క్రాస్ టాక్ ఎందుకు?
ఒకటే మాట అడగాలి. ఆ అన్నని మనం కూర్చోబెట్టి ఏమడగాలంటే, అన్నా మీరు మూడు ముక్కలాట ఆడినప్పుడు ఇప్పుడు ఎవరైతే గుంటూరు కావాలనో ఇంకొక ప్రాంతం కావాలో అంటుంటే వాళ్ళు వచ్చి కొట్టాలి కదా జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళు వచ్చి కదా దాడి చేయాలి వైసీపీ క్యాంపుల పైన. మూడు రాజధాని ప్రతిపాదన తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇప్పుడు మళ్ళీ గుంటూరు ఏంటి, ఇంకొకటి ఏంటి, ఇంకొకటి ఏంటి?
ముందు శ్రీకృష్ణ కమిటీ మీకు క్లారిటీ చేయమ్మా. శ్రీకృష్ణ కమిటీ చెప్పింది విభజన హామీలో, శ్రీకృష్ణ కమిటీ చెప్పింది దాని అనండి ఫస్ట్.
సమగ్రాభివృద్ధి కావాలని ఫైట్ చేసిన వాళ్ళం మేము. సమగ్రాభివృద్ధి కావాలని ఫైట్ చేస్తున్న వాళ్ళం కుటుంబ మనుషులం.
ఓకే
సమగ్రాభివృద్ధి రాష్ట్రం మొత్తం జరగాలి అని మాట్లాడుతున్నాం మేము.
అంటే ఏంటి
ఒకటే అజెండా మాది, మాట మేము మార్చడం లేదు.
అంటే ఏంటి చెప్పు, సమగ్రాభివృద్ధి అంటే ఏంటి చెప్పమ్మా.
అమరావతికి అమరావతి చుట్టూ అభివృద్ధి జరగాలి, రాష్ట్రం మొత్తం అమరావతిని చూస్తూ అభివృద్ధి జరుగుతుంది. ఈ విధంగా ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ అవుతారని ఒకే మాట పైన ఉన్నాం. అప్పుడు ఇప్పుడు మాట మార్చింది వైసీపీ, మాట మార్చి పబ్బం నడుపుతుంది వైసీపీ.
నిన్న chandrababu నాయుడు గారు మాట్లాడుతూ అమరావతి ఒక
మీరు
చిన్నపరెడ్డి గారు
మున్సిపాలిటీ లాగా
పార్ట్ చేయాల్సింది
చిన్నపరెడ్డి
అయిపోతుందని చెప్పేసి
వైసీపీని.
గారు చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు
చెప్పాడమ్మా. విను, అమరావతి అనేది ఒక నగరంగా కాదు మున్సిపాలిటీగా తయారైతుంది, ఒక బెస్ట్ మున్సిపాలిటీగా అవుతుందని చెప్పి chandrababu నాయుడు గారికి అన్ని తెలుసు.
సారీ
కానీ అక్కడ కావాలి ఆ ఇరవై తొమ్మిది గ్రామాలే అమరావతి కావాలని కోరిక అంతే.
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీరు మాట్లాడుతున్నప్పుడు ఆవిడెవరూ మాట్లాడలేదు, విజయ్ కూడా మాట్లాడలేదు. మీరు అడ్డుపడ్డారు అంటే నేను మ్యూట్ పెడతాను, మొహమాటం లేకుండా వినండి. మీకు అవకాశం అయితే ఫింగర్ లెఫ్ట్ చేయండి, నేను ఇస్తాను అవకాశం. ఎవరికైనా అర్థం కావాలి కదా. మాట్లాడండి కీర్తన గారు.
సార్, ఒక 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 రాజధాని ఏర్పాటు కావాలంటే పదహారు నెలల్లోనే పూర్తి రాజధాని ఏర్పాటు అయిపోతుంది సార్. అలాగే కేంద్రం నుంచి అసలు నిధులు తేవడానికే సమకూర్చుకోలేని ఒక గత ప్రభుత్వపు మూలాలను మనం చూస్తూ ఇప్పుడు మనం పోలవరము అలాగే అమరావతి రెండింటికి నిధులు తీసుకొని వస్తూ వాటిని మనము డెవలప్మెంట్ దిశగా అడుగులు పెట్టిస్తున్నందుకు కొంచెం అప్రిషియేట్ చేయకపోయినా వాళ్ళకి క్రిటిసిజం చేయడం కరెక్ట్ కాదు.
ఓకే
జస్ట్ పదహారు నెలలు మాత్రమే అయ్యింది. రాబో రోజుల్లో రాష్ట్ర చరిష్మా ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం.
ఓకే
ఇప్పుడు మా ఇప్పుడు కూడా మీరు క్రిటిసిజం కాకుండా గత ప్రభుత్వ మూలాలను మీరు ఎంత మాట క్రిటిసిజం చేశారో ఒకసారి చెప్పుకుంటూ ఇప్పుడు క్రిటిసైజ్ చేయండి.
ఓకే
ముందు మూడు ముక్కలాట ఆడింది ఎవరైనా మాట్లాడండి. గత ఐదేళ్ళుగా రాజధాని లేకుండా చేసింది ఎవరైనా మాట్లాడండి.
ఇస్తారా
ఇన్వెస్టర్స్ ని భయపెట్టింది ఎవరైనా మాట్లాడండి.
ఇస్తారా
దాని తర్వాత ఇప్పుడు గురించి మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
మాడచ్చా? ఎవరు ఏ ఇన్వెస్టర్ని బెదిరించారో చెప్పండి. హెచ్ఎస్బీసీ ఒప్పందం ప్రకారం వాళ్ళు ముందే చేతావనిచ్చి క్లోజ్ చేసుకెళ్తారు. వైజాగ్ మందే, నేను చూశాను అక్కడ. రెండోది, ఈరోజు అమరావతిలో ఇండస్ట్రీ పెట్టడానికి గత ప్రభుత్వ ఎలకేషన్స్ ఏ ల్యాండ్లు ఎవరికి ఇచ్చారు? నేను కేంద్ర ప్రభుత్వ సంస్థలు చెప్తున్నా కీర్తనమా, ఆర్బీఐకి ఇచ్చారు, డిఫెన్స్ ల్యాండ్ ఇచ్చారు. ఆర్బీఐకి ఈ రోజుకి కూడా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నోచుకోలేదు. మనమే పాపం చేసాం. ఏ కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు గెలవడానికి మాత్రం పాచికలా వాడుకుంటాం తెలుగుదేశంలో, రాష్ట్ర ప్రయోజనాలు ఎందుకు గుర్తురు?
ఓకే రైట్ రైట్
ఏ ఎందుకు మాట్లాడరు? రెండోది అమరావతి రాజధాని అన్న దగ్గర కాంట్రడిక్షన్స్ ఎవరికీ లేవు.
వర్మ గారు,
కాంట్రడిక్షన్స్ క్రియేట్ చేసింది ఎవరంటే చెంబు నీళ్లు మట్టించిన నరేంద్ర మోడీ గారే మొదలెట్టారు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా గజెట్ ఇవ్వకుండా.
రైట్, ఓకే. ఏంటి విజయ్?
మూడోది ఉండండి ఉండండి లాస్ట్ అండ్ ఫైనల్. ఇవాళ మీరు ఏదైనా చెప్పండి, అమరావతి రాజధాని కాదనే దాని దగ్గర గత డిబేట్లో అమ్మ కీర్తన నువ్వు నేనే జెరాక్స్ మిషన్లు తప్ప ఇంకేం వస్తే అక్కడ ఒకవేళ న్యాయ రాజధాని కింద కర్నూలుకి హైకోర్టు తరలిస్తే అన్న అంశం వందసార్లు మాట్లాడాం. అన్నీ మర్చిపోయి ఇవాళ అధికారంలో మీరు రాగానే నేనేం మాట్లాడలేదు.
ఓకే, ఏంటి వీడియో ఏంటి విజయ్?
మూడు ముక్కల రాజధాని విషయానికి సంబంధించిన వచ్చిన దగ్గర
ఉండండి
వినపడుతుందా సార్?
రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పు విరమించుకున్న గత ప్రభుత్వం ఇంకా ఎన్నాళ్ళు పట్టుకుంటారు?
ఉండండి. ఓకే ఓకే, అదేదో వీడియో చూపిస్తారు. ఏంటి ఏంటి వీడియో ఏంటి ప్లే చేయండి.
జిల్లా చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం. క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడైనా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం ముప్పై వేల ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి అని చెప్పి మొదటి నుంచి కూడా మేము డీసెంట్రలైజ్.
సార్ మీ వీళ్ళు ఉన్న అమరావతిని కట్టడం చేతకాల, మూడు రాజుల
అది ప్రభుత్వ ల్యాండ్.
ఫిట్టింగులు
మూడు రాజధానులు అన్నారు, ఒక్క రాజధానిలో కూడా ఒక్క ఇటుక పెట్టడం చేతకాలేదు.
ముప్పై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్న చోట పెట్టమని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాటల్ని కటింగ్ చేసి ముప్పై వేల ఎకరాలు ఉన్న చోట పెట్టమంటే కాదు.
ఐదు సంవత్సరాలు చేతకాని దద్దమ్మలాగా కూర్చున్నటువంటి వీళ్ళు అమరావతి శరవేగంగా అభివృద్ధి చెందుతా ఉంటే మళ్ళీ గుంటూరు మధ్య పెట్టండి, విజయవాడ మధ్య పెట్టండి అని చెప్పి కాకమ్మ కథలు చెప్తా ఉన్నారు. వీరిని నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చి కుక్కల్ని ఏ విధంగా అయితే రాళ్లతో కొట్టి చంపుతారో ఆ విధంగా రాళ్లతో కొట్టాల్సినటువంటి అవసరం ఉంది.
Right right, okay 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 okay. ఇది ఇది ఇది
రాష్ట్ర రాష్ట్రం యొక్క
ఇదే
సరేలేండి, సరే
అభివృద్ధిని రాష్ట్రం యొక్క
ఇదే ఇదే
విజయ్ విజయ్ ఇది నెవర్
అభివృద్ధికి
కొట్టాలి సంపాలి.
అండ్ కాదు కాదు ఇది నెవర్
తీసుకున్నటువంటి వ్యక్తులుగా మారుతా ఉన్నారు.
ఏంది విజయ్ గారు మీరు కూడా, ఏంది విజయ్ గారు మీరు కూడా?
విజయ్ విజయ్ ఇది never and never and never and.